కానీ లడ్డు ఎక్కడండి మిస్సింగ్ ఇక్కడ?
లడ్డు ఇప్పుడు చాలా
బిజీ అండి, చాలా
మోస్ట్
బిజీ యాక్టర్
బిజీ
వాంటెడ్ యాక్టర్
అయిపోయాడు.
యాక్టర్ అయిపోయాడు.
కాదు హారిక, మీరు కూడా అంటే ఇప్పుడంటే మీరు ప్రొడ్యూసర్ అయ్యారు అండ్ డెఫినెట్లీ మీ ఫ్యామిలీ ఎప్పటి నుంచో మూవీస్లోనే ఉండడం జరిగింది, అంటే ప్రొడ్యూసర్గా your father and your brother. మీ బ్యాచ్లో కూడా డీడీ లాంటి, మీ ఫ్రెండ్స్ బ్యాచ్లో కూడా ఇలాంటి లడ్డు లేదు లేదు లేదు, డీడీ లాంటి మంచి గొప్ప వ్యక్తి ఉన్నారా అని అడుగుదాం.
అనేసేయండి మీకు అన్నా డీడీ ఏదో ఉన్నదా అనేలా ఉంది మీకు చెప్పండి పర్లేదు.
నా ఫ్రెండ్స్ ఉన్నారా లేకపోతే నా చుట్టూతో ఉన్నారా అనేది ఇంకో క్వశ్చన్ అండి.
ఓ చుట్టూతో ఉన్న వాళ్ళు ఫ్రెండ్సా?
చుట్టూతా అంటే క్లాస్లో ఉంటారు కదండి అలాంటి వాళ్ళు, కానీ నా ఫ్రెండ్సా కాదా అనేది ఇంకో క్వశ్చన్.
అంటే డీడీ లాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్
ఫ్రెండ్షిప్ చేయలేము.
No, that's not what I mean.
ఇప్పుడు లిటరల్లీ మీరు అదే చెప్పారు,
సర్లేండి సర్లేండి, ప్రొడ్యూసర్ గారు ఏమైనా కరెక్టే.
క్రేజీ. బట్ ఫస్ట్ మీరు విన్నప్పుడు అంటే మ్యాడ్ వన్, సో ఏ రోల్ ఎక్కువ కనెక్ట్ అయింది, ఏ క్యారెక్టర్ ఎక్కువ కనెక్ట్ అయింది?
అలా చెప్పలేమండి, ఎందుకంటే ముగ్గురు MAD, Manoj, Ashok, Damodar.
Damu,
They I mean all three of them are the pillars of the film. So అందరికీ ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇచ్చి ఆ రైటింగ్ అయినా అదే, ఆ కామెడీ అయినా అట్లుంది since day one.
రైట్. లడ్డూని చూస్తే అనిపించింది?
Laddu is another case altogether.
అదే కేస్ మీరు real life real life అంటున్నారా?
Yeah,
రెండు రెండు రెండు.
both. <laughs>
No comment Vishnu.
He's a very serious guy, very sophisticated.
yeah, మీరు నిజంగా మీరు నమ్మరు.
Yeah, మీరు నమ్మరు, మా అందరికంటే చాలా రిజర్వ్డ్ ఉంటాడు అండి.
అండ్ హీస్
అవును, మైక్ పట్టుకున్నప్పుడు కూడా ఒక పెద్ద మనిషి లైక్ ఏదో సంథింగ్ ఏదో స్పీచ్ వస్తుంది.
యా యా
ఆనెస్ట్ మాట్లాడుకుందండి, హీస్ టెరబుల్. మైక్ పట్టుకొని చెప్పండి, ఆయన మైక్ ఎంత బ్యాడ్ అంటే పబ్లిక్ స్పీకింగ్ చాలా బ్యాడ్ ఆయన. మళ్ళీ మనలో మనం ఉన్నప్పుడు he's one of the most knowledgeable man.
Yes.
Yeah,
మీరు ఏ టాపిక్ అయినా తేండి, he'll have some knowledge about it.
Right.
లేదండి, షూటింగ్లో కూర్చొని మేము గేమ్లు ఆడుకుంటామేమో ఫోన్లో, లేకపోతే రీల్స్ చూస్తామేమో. లడ్డు మామ కూర్చొని he keeps learning new languages అనమాట. జాపనీస్ నేర్చుకుంటూ ఉంటాడు.
Japanese చదువుతుంటాడు, ఏదో ఒక ఆర్టికల్ చదువుతుంటాడు, ఏదో చేస్తుంటాడు ఆయన.
అందుకనే కొంచెం చాలా అంటే ఇంత నాలెడ్జ్తో ఎలా మెయింటైన్ చేయడం అనేది కొంచెం కష్టమే. మైక్ ఇవ్వగానే
అంతేలేండి, మేధావులందరికీ
ఏదో ఒక లోపం ఉంటుంది.
మేధావులందరూ కొంచెం తక్కువ మాట్లాడతారు, కొంచెం తక్కువ.
తక్కువ మాట్లాడతారు, మాట్లాడడం రాదు. అవును.
ఎగ్జాక్ట్లీ.